ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే ఒక ఎలిమినేషన్ అయితే జరగబోతుంది కదా. ఆ ఎలిమినేషన్ అయితే ఒక షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరగబోతుంది. ఎందుకంటే ఎవరు కూడా ఈ ఎలిమినేషన్ అవుతుంది అని ఊహించలేదు. అందరూ కూడా పృథ్వీరాజ్ లేదా సీత అయితే ఎలిమినేట్ అవుతారు అని అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరు తప్పించి వేరే కంటెస్టెంట్ అయితే ఎలిమినేట్ అయ్యారు. ఆ కంటెస్టెంట్ ఎవరో చెప్పబోయే ముందు వీడియోకి లైక్ చేయండి. మీ అందరికీ తెలిసిందే కదా, బిగ్ బాస్లో అయితే ఇవాళ సాటర్డే. సో ఇవాళ అయితే కొంతమంది సేవ్ అవుతారు అండ్ రేపు సండే కాబట్టి రేపు అయితే ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే ఉండబోతుంది. అండ్ ఇవాళ అయితే యష్మి గౌడ అయితే ఎపిసోడ్లో చాలా అంటే చాలా ఏడ్చింది. అదే కాకుండా పృథ్వీరాజ్ని అయితే నాగార్జున గారు పాయింట్అవుట్ అయితే చేశారు. ఏమనైతే పృథ్వీరాజ్ అయితే ఎఫ్ అనే వర్డ్ యూజ్ చేసిండు కాబట్టి షోలో ఇవన్నీ నడవవు, అన్నీ నార్మల్ స్లాంగే వాడాలి తప్ప బ్యాడ్ వర్డ్స్ ఎవరు యూజ్ చేయొద్దని పృథ్వీరాజ్కి అయితే చాలా గట్టి వార్నింగ్ అయితే ఇచ్చిండు. ఇంకా అదే కాకుండా Nainika ని యష్మి గౌడని అయితే చీఫ్ ప్లేస్ నుంచి తీసేసి అభయ్ నవీన్ని ఇంకో వేరే కంటెస్టెంట్ని అయితే చీఫ్ లాగా అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఇవాల్టి అంటే రేపటి ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే, ఈ వీక్ ఈ వీక్ యొక్క ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే శేఖర్ భాష అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. మీరు కూడా షాక్ అయ్యారు కదా, అసలు ఎవరు ఊహించలేదు. ఎందుకంటే శేఖర్ భాష చాలా ఎంటర్టైన్ చేస్తారు, చెప్పాలంటే చాలా ఎంటర్టైన్ చేస్తారు, అందరినీ నవ్విస్తారు, ఇంకా కొత్త కొత్త వర్డ్స్ చెప్పి కొత్త కొత్త రైమింగ్స్తో చాలా పదాలు అయితే చెప్తారు. సో అలాంటి మనిషిని ఎలిమినేట్ అవుతారు అని ఎవరు కూడా ఊహించలేదు. మెయిన్గా ఆడియన్స్ కూడా ఊహించలేదు ఆయన ఎలిమినేట్ అవుతారు అని. ఎందుకంటే ఆయన డేంజర్ జోన్లో ఉండే, బట్ అంత డేంజర్ జోన్లో లేకుండే. మెయిన్గా పృథ్వీరాజ్ ఇంకా సీత అయితే చాలా అంటే చాలా డేంజర్ జోన్లో ఉండే, కానీ శేఖర్ భాష అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంది? ఇది ఫెయిర్ ఎలిమినేషనా అన్ఫెయిర్ ఎలిమినేషనా? కమెంట్ చేసి తెలియజేయండి.